అందరికీ నమస్కారం. బాలుని తుపాకీతో కాల్చివేత, రాష్ట్రంలో ఘోర విషాదం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అవ్వగలుగుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బాలుడు తన ఇంటి సమీపంలో మంట కాగుతుండగా నితీష్ కుమార్ అనే స్థానిక వ్యక్తి బాలుడి దగ్గరికి వచ్చి దుకాణం నుంచి సిగరెట్లు తీసుకురావాలని అడిగాడు. చల్లని వాతావరణం కారణంగా బాలుడు సిగరెట్ తీసుకురావడానికి నిరాకరించాడు. దీంతో నితీష్ సంఘటనా స్థలం నుండి పారిపోయే ముందు పిస్టల్ తీసి బాలుడి నుదుటిపై కాల్చాడు. అయితే బ కాల్పుల శబ్దం విన్న కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు వారు అక్కడికి చేరుకొని చూడగా రక్తపు మడుగులో పడి ఉన్న బాలుడిని గుర్తించారు. గ్రామస్తుల సహకారంతో దరహార సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అక్కడ వైద్యులు మెరుగైన చికిత్స కోసం ముంగేర్ సదర్ ఆసుపత్రి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో తరువాత అతన్ని ఉన్నత వైద్య సదుపాయానికి రెఫర్ చేశారు. ముంగేర్ సదర్ అదేవిధంగా ఆసుపత్రి వైద్యులు డాక్టర్ అనురాగ్ మాట్లాడుతూ బుల్లెట్ బాలుడి నుదుటిపైకి ముక్కుకు చేరిందని తెలిపారు. బాలుడి పరిస్థితి విషమంగా ఉందని, తక్షణ ప్రత్యేక చికిత్స అవసరమని ఆయన ధృవీకరించారు. సదరు డీఎస్పీ రాకేష్ రాజేష్ కుమార్ సహా పోలీసులు అధికారులు సంఘటనా స్థలానికి సందర్శించి బుల్లెట్ సింగ్ బుల్లెట్ కేసింగ్ను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా గోవిందపూర్ గ్రామానికి చెందిన నితీష్ కుమార్ కాల్పులు జరిపిన అనంతరం పారిపోయాడని డీఎస్పీ కుమార్ తెలిపారు. నిందితుడికి క్రిమినల్ రికార్డు ఉందని, ఇప్పటికే మరో కేసులో వాంటెడ్గా ఉన్నాడని తెలిపారు. అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. చూసారు ఫ్రెండ్స్, మరి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.